నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ముందుగా సబ్స్క్రైబ్ చేద్దాం. వివరాలను వెళ్తే, లోహర్ షేక్ ఫరీదా అనేటువంటి మహిళ గర్భిణీ స్త్రీ గత ఏడాది ఇరవై పదకొండు ఇరవై నాలుగు నుంచి గుత్తి పట్టణంలోని మాతృశ్రీ హాస్పిటల్లో చికిత్స పొందుతూ వచ్చింది. మరి డిసెంబర్ పన్నెండో తేదీన ఆమె ఒక శిశువుకు జన్మనిచ్చింది. ఆ సమయంలో ఆరోగ్యశ్రీ పథకం వర్తిస్తుందని ఆమె భర్తతో పద్నాలుగు వేల రూపాయలు, మందులకు ఓ నాలుగు వేలు కలిపి పద్దెనిమిది వేల రూపాయలు ఆసుపత్రి నిర్వాహకులు స్వీకరించారు. ఆ తర్వాత కొద్ది రోజులకు తిరిగి చికిత్స నిమిత్తం ఆసుపత్రికి వెళితే మరో పద్దెనిమిది వేలు బిల్లు చేసి చేసినా కానీ అందుకు సంబంధించి బిల్లు రసీదు ఇవ్వలేదు. అడిగితే ఏం తమాషా చేస్తున్నారా, మేము ఎందుకు ఇస్తాం నీ బిల్లు, ఏమైనా చేశామో అంతే, నువ్వేం మాట్లాడకూడదని చెప్పి దౌర్జన్యం చేసినట్టు మరి షేక్ ఫరీదా భర్త ఆందోళన వ్యక్తం చేశారు. మరి డిసెంబర్ పన్నెండవ తారీఖు శిశువుకు జన్మనిచ్చిన తర్వాత నెలాఖరులోగా మున్సిపల్ కార్యాలయానికి జనన మరణ లిస్టుకు పంపించాల్సి ఉంది. ఈ నేపథ్యంలో సంబంధిత ఆసుపత్రి నిర్వాహకులు ఆ వివరాలను పంపించలేదు. తిరిగి జనవరి నుంచి ఇప్పటి వరకు నేను నా కుమారు శిశువుకు సంబంధించినటువంటి వివరాలను పొందుపరిచారేమో, బర్త్ సర్టిఫికెట్ కావాలని చెప్పి మున్సిపల్ కార్యాలయానికి వెళ్తే వివరాలు ఏమీ రాలేదని అని చెప్పినట్లు బాధితుడు విన్నవించారు. ఇందుకు సంబంధించి మాతృశ్రీ హాస్పిటల్ రాజశేఖర్ మాత్రము ఆలస్యం అయిపోయింది, నోటరీ తీసుకురమ్మని చెప్పారని, మరో నెలకు వెళ్తే మరో నోటరీ తీసుకురమ్మని చెప్పారని, ఈ వివరాలను తీసుకొని మున్సిపల్ ఆఫీస్కి పోతే నీతో పని లేదు, నోటరీలు అక్కరలేదు, నిర్వాహకులైనటువంటి వారే మాతృశ్రీ హాస్పిటల్ అనేటువంటి వారి యజమాన్యం అయితేనేమి నిర్వాహకులు అయితేనేమి లెటర్ ప్యాడ్ మీద లేక ఆ యొక్క శిశువు వివరాలు పంపించాలి, లేకపోతే మేము ఇవ్వ మాకు సంబంధం లేదు అని చెప్పారని మరి మున్సిపాలిటీ సిబ్బంది చెప్పినట్టు తెలిసింది అధికారులు. అయితే అనంతపురం డిఎంహెచ్ ఆఫీస్ కూడా వెళ్ళమని చెప్పారని, అక్కడికి కూడా నేను వెళ్ళి వచ్చాను, చాలా బాధపడుతున్నానని, ఇప్పటి వరకు నా యొక్క శిశువుకు సంబంధించి జననం బర్త్ సర్టిఫికెట్లు పొందలేకపోతున్నానని, మరోవైపు ఆరోగ్యశ్రీ ఉంది అంటూ కూడా నాతో డబ్బులు వసూలు చేశారని, ఆరోగ్యశ్రీ కింద పద్దెనిమిది వేల రూపాయలు, చికిత్స కింద కూడా రసీదు ఇవ్వకుండా పద్దెనిమిది వేల రూపాయలు తీసుకున్నారు, మొత్తం ముప్పై మూడు వేలు తీసుకున్నా కానీ బర్త్ సర్టిఫికేట్ నాకు ఇవ్వలేదని చెప్పి మరి ఫరీదా భర్త ఆందోళన వ్యక్తం చేశారు, చాలా బాధపడ్డారు. ఈ విషయమై ఏపీ జీరో వన్ న్యూస్ ఆ మాతృతి నిర్ హాస్పిటల్ నిర్వాహకులు రాజశేఖర్ను సంప్రదించగా సంబంధిత ఆమె భర్త మాకు ఆధార్ కార్డు చిన్న పిల్లవానిది ఆధార్ కార్డు శిశువుది సమర్పించలేదని తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతిలాగా సమాధానమిచ్చారు. ఇందుకు ఆలస్యమైందని తాను ఏమీ చేయలేనని ఆధార్ కార్డు ఉంటే ఇస్తానని చెప్పారు. పుట్టిన శిశువుకు ఎవరైనా ఆధార్ కార్డు ఇస్తారా అనేటువంటి వివరాలను కానీ మున్సిపాలిటీ కార్యాలయానికి జననం లిస్టు పంపడంలో జాప్యం చేసి తల్లిదండ్రుల యొక్క బాధను అర్థం చేసుకోకుండా వేధిస్తున్న ఇతనిపై చర్య తీసుకోవాలని మరి ఆ యొక్క లోహర్ షేక్ ఫరీదా భర్త ఏమంటున్నాడో మీరే చూడండి.
ఇది మా- మాతృశ్రీ హాస్పిటల్లో డిసెంబర్ పన్నెండు తేదీ డెలివరీ అయినారు.
మీ భార్య
నా భార్య ఆరోగ్యశ్రీ కింద చేసినారు.
ఎంత తీసుకున్నారు?
ఆ, డబ్బులు పద్దెనిమిది వేలు తీసుకున్నారు.
ఓకే.
ఏమి ఆపరేషన్కి నాలుగు వేలు అని, ప- పద్నాలుగు వేలు ఇది డెలివరీకి అని పద్నాలుగు వేలు తీసుకున్నారు. అది నాలుగు వేలు పద్దెనిమిది వేలు తీసుకున్నారు.
ఓ- తర్వాత
తీసుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళు మనం ఇది అడిగినాము, అది బర్త్ కాదు, మనం రసీదు అడిగినాం.
బర్త్ సర్టిఫికెట్
మన బిల్లు ఇది ఏంటి ఇది పద్దెనిమిది వేలకి లేదు ఏమో అని చెప్పినారు వాళ్ళు.
పద్దెనిమిది వేలకి. తర్వాత
కట్టినాం డబ్బులు. కట్టిన తర్వాత మళ్ళీ బాబు బాగలేదని మళ్ళీ మేము పోయి ఆ, అడ్మిట్ చేసినాం. కొద్దిగా ఏదో జలుబు ఉంటే అడ్మిట్ చేసాము. దానికని బిల్లు ఒక పదహైదు వేలు చేసింటే ఆయన కొద్ది తగ్గించుకో సార్ అని చెప్పిన దానికి మీరు ప్రభుత్వం హాస్- మీరు ప్రభుత్వం హాస్పిటల్కి పోవాలా, ఇట్లాంటప్పుడు ఇటుకి రాకూడదు మీరు, ఏమి మీరు ఎందుకు తగ్గే ఏదైనా కూరగాయల మార్కెట్ అనుకుంటే ఏమి ఇది హాస్పిటల్లో నువ్వు చెప్పినంత కట్టాల్సిందే అంటే, లేదు సార్ అట్లా అన్నప్పుడు మీరు ఆరోగ్యశ్రీ కింద చేసినప్పుడు డబ్బులు మాకు వసూలు చేసినారే, మాకు ఆడి నుంచి పైన నుంచి ఫోన్ వస్తుంది సీఎం క్యాంప్ ఆఫీస్ నుంచి తీసుకున్నారా డబ్బులు అని.
అవును.
ఆడికి మేము ఒకటి వస్తుంది రెండు వస్తుంది అది ఏం వస్తలే మేము, ఏం మేము మీకే సేవ్ చేసినాము, మీరు ఆరోగ్యశ్రీ కింద డబ్బులు తీసుకునే కానీ ఎందుకు అని మేము ఏం ప- ఇది చేయలే, సహకరించినాం మీకే, సహకరించినా కానీ మీరు ఇది కాదు అది డబ్బు అంతా కట్టాల్సింది మీరు, లేదంటే మీరు ఎట్లా పోతారో చూస్తాము అని లోపలనే పెట్టండి అని మీ స్టాఫ్కి చెప్తున్నారు మీరు బెదిరించినారు ఏమి అని మళ్ళీ డబ్బులు మేము కట్టిన డబ్బులు ఆరోగ్యశ్రీ కింద కట్టిన డబ్బులు ఎన్నికి మేము అడిగితే మీరు లేదా ఎట్లా పోతారు వీళ్ళు పంపిద్దండి లోపల మీరు అంతా ఇది చేస్తున్నారు అని మేము మాట్లాడినాము.
అవును. అవును. బెదిరించారు.
ఆయన చెప్పిన దానికి మళ్ళీ నోటరీ మన బర్త్ సర్టిఫికేట్ పిల్లు ఉంది పురుడు అయిపోయినాక పేరు పెట్టిన తర్వాత మేము అప్లై చేసి పోయినాం. ఆడ చలానా కడితే నూరు రూపాయలు అంటే నూరు రూపాయలు కట్టిన తర్వాత లేట్ అయిందంటే మళ్ళీ యాభై కట్ట అంటే యాభై కట్టినా నూట యాభై కట్టినాము.
ఓకే.
బర్త్ సర్టిఫికేట్కి అప్లై చేసినాము. బర్త్ సర్టిఫికేట్ అప్లై చేస్తే మున్సిపల్ ఆఫీస్లో నోటరీ తీసుకుని రామంటే వాళ్ళకి తీసుకుని పోయినాము. నోటరీ నోటరీ తీసుకుని పోతే అక్కడ ఆడ రాని రాలే, వాళ్ళ దాంట్లో మున్సిపాలిటీ దాంట్లో రాలేదు.
తర్వాత
వాటిలో రెండు నెలలు అట్లా మున్సిపాలిటీ దాంట్లో తిరిగినాము. తిరుగుతూ వాళ్ళు మున్సిపాలిటీ ఏమైనా అనంతపురం పోయిందేమో అని చెప్పిన దానికి అనంతపురం పోయించాము. డిఆర్ఎం ఆఫీస్ యాదవ్ అని చెప్పి ఆడికి పోయినాము.
డిఎంహెచ్ ఆఫీస్
డిఎంహెచ్ ఆఫీస్లో పోయినాం. పోయింటికినా ఆడ లేదు,
రికార్డు రాలేదన్నారు.
రికార్డ్ రాలేదు, ఇక్కడ మీ దాంట్లోనే ఉంది మన మాతృశ్రీ హాస్పిటల్ ల్యాగింగ్లో ఉందండి.
మాతృ హాస్పిటల్.
వాళ్ళు కానీ ఫోటో దింపి వాళ్ళ సిస్టంలోది నాకు దింపి ఫోటో ఇచ్చినారు.
ఆ.
వీటికి వచ్చి అడుగు దిగినా ఏమి మీరు ఇటు ఎక్కువ రాకూడదు, మీరు ఏం పోయి ఆడ మాట్లాడాలా ఈడ అడగాల, మీరు నాకెందుకు అడుగుతారని మీరు దబాయించినారు మాకు.
ఆ. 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 ఆ.
దబాయిస్తున్నారు.
ఆ.
చూస్తే మేము ఆడికి పోలే. ఇప్పుడు ఇప్పటికి డెలివరీ నాలుగు నెలలు అయితే కానీ బర్త్ సర్టిఫికేట్ రాలే.
ఆ.
ఆధార్ కార్డు దింపాలంటే ఎప్పుడు బర్త్ సర్టిఫికేట్ ఉంటే ఆధార్ కార్డు దింపుతారు.
ఆ.
చూసి తిరుగుతున్నాము. మళ్ళీ వాళ్ళు చూసి సిస్టంలో ఉందేమో చూసి మళ్ళీ మళ్ళీ ఇంకో నోటరీ తీసుకుంటా అంటే మళ్ళీ అప్లై చేస్తామని చెప్తున్నారు.
ఆ. ఆలస్యమైనందుకు.
లేట్ అయిన దానికి నోటరీ తీసుకురామంటున్నారు.
ఆ. ఆ.
తీసుకొని రామని దానికి నోటరీ కోసం తీసుకుపోయి ఉన్నాము.
ఆ.
చూస్తే వీళ్ళు సతాయిస్తున్నారు, డబ్బులు తీసుకుని కానీ సతాయిస్తున్నారు.
ఆ.
చాలా ఇబ్బంది, మానసికంగా ఇబ్బంది పెడుతున్నారు.
మాతృత్రి హాస్పిటల్ నుంచి రావాల్సిన బర్త్ సర్టిఫికేట్ సంబంధించి మున్సిపాలిటీకి వెళ్ళమంటున్నారు, అనంతపురం డిఎంహెచ్ఓ ఆఫీస్కి పోమంటున్నారు.
మా లేదు పోమంటున్నారు, లేవు, రికార్డులు లేవు,
ఆ రికార్డులు ఎక్కడా లేవు. అయినా కానీ మాతృత్రి హాస్పిటల్ వాళ్ళు మాత్రం మీకు సమాధానం ఇవ్వడం లేదు.
సమాధానం ఇవ్వడం లేదు. వాళ్ళు ఏమన్నా అడిగినా మమ్మల్ని దబాయించి బయటికి పో, ముందు నువ్వు బయటకు పోయి మాట్లాడు అంటారు నాకు.
ఆ.
బయటికి పోయి మాట్లాడమంటే ఇప్పుడు నేను ఆడ ఇప్పుడు మాట్లాడాలి, ఆడలేదంటే ఆడలేదు.
ఆ.
వాళ్ళు పంపించే బాధ్యత వాళ్ళది కాబట్టి వాళ్ళకి అడిగితే నన్ను ఎందుకు అడుగుతావు నువ్వు, మాకేం సంబంధం అని రివర్స్గా మాట్లాడి దబాయిస్తున్నారు వాళ్ళు.